హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Balavanthapu Bandham part sixty సెవెన్లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. అప్పుడే ఇంకా మంచి మంచి stories నేను మీకు అందించగలను. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదామా? బలవంతపు బంధం పార్ట్ సిక్స్టీ సెవెన్. ఇంటికి తీసుకువచ్చిన వర్షితని తిడుతూ ఉన్నాడు నీరజ్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నాకు తిక్క రేగింది అనుకో, ఈ దెబ్బలతో ఇలానే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఆయన కట్నం కోసం వేధిస్తున్నాడు అని చెప్పి నీ మీద గృహహింస చట్టం కింద కేసు పెడతాను అంది వర్షిత. ఏంటి, ఒక్క గ్లాస్ గ్లూకోజ్ తాగినందుకే నీకు నా మీద కేసు పెట్టడానికి వెళ్ళేంత శక్తి వచ్చేసిందా? ఏదమ్మా ఒకసారి నీ కుడి చెయ్యి పైకెత్తు బంగారం అన్నాడు నీరజ్. అతను ఎందుకు అలా అంటున్నాడో అర్థం కాక తన చేతిని పైకెత్తడానికి ట్రై చేసి నొప్పి రావడంతో ఆహా అని అరిచింది వర్షిత. అది తమరి స్టామినా. చెయ్యెత్తడానికి ఓపిక లేదు కానీ ఈవిడ గారు వెళ్ళి కేసు పెడుతుందంట కేసు అని తిట్టుకుంటూ వెళ్ళి ఆమెని చేతిలోకి తీసుకుని బెడ్రూమ్ వైపు నడిచాడు నీరజ్. వాళ్ళ చిలిపి తగాదాలు చూసి ముసముసగా నవ్వుకున్నారు ఆదమ్మ, భారతి. వర్షితని బెడ్ మీద పడుకోబెట్టి వస పిట్టలా నోరు వేసుకుని వాగుతూ ఉండగా టూ డేస్ ఫుల్గా రెస్ట్ తీసుకో అని చెప్పి పైకి లెగుస్తున్న నీరజ్ కాలర్ పట్టుకుని తన మీదకి లాక్కుని అతనిపై తనకు ఉన్న ప్రేమంతా తెలిసేలా ఒక గాఢమైన ముద్దు పెట్టింది వర్షిత. ఆ ముద్దులో ఆమె ప్రేమ తెలుస్తూ ఉంటే ఆ ప్రేమని ఆస్వాదిస్తూ ఆమె డ్రెస్ లోపలికి తన చేతిని పోనించి ఆమె శరీర అందాలను తాకుతూ ఉన్నాడు నీరజ్. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆమెకి కొంచెం దూరం జరిగి, రెస్ట్ తీసుకో బంగారం, నీకు క్యూర్ అయ్యాక ఒక నైట్ మొత్తం ప్లాన్ చేద్దాం అని కొంటగా కన్ను కొట్టాడు అతను. సిగ్గులేదురా నీకు అని తల వంచుకుంది వర్షిత. తనను చూసి నవ్వుకుంటూ బయటికి నడిచాడు నీరజ్. అప్పటి వరకు ఆగకుండా మెసేజ్ సౌండ్తో గోల్ చేస్తున్న తన ఫోన్ చేతిలోకి తీసుకుని చూసిన ఆమెకి ఆనందంతో మైండ్ బ్లాక్ అయింది. కాలేజీ స్టూడెంట్స్ మొత్తం నీరజ్ నీరజ్ వర్షితలకు కంగ్రాట్స్ చెప్తూ మెసేజ్లు పెడుతున్నారు. ఆ గ్రూప్లో నీరజ్ పెట్టిన ఫొటోస్ చూడడంతో ఆమె ఆనందానికి అవధులు లేవు. విక్రమ్ వర్మ తనతో మాట్లాడాడు అని ఎంతో ఆనందపడుతున్న వైష్ణవికి తను ఎదురుగా రేణుకాదేవి కనిపించింది. ఆమెను చూసి అత్తయ్య అని అంది వైష్ణవి. ఇప్పుడు ఎలా ఉందమ్మా అడిగింది రేణుకాదేవి. బాగానే ఉంది, కానీ మీరేంటిక్కడా అడిగింది వైష్ణవి. నిన్ను ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను తల్లి చెప్పింది రేణుకాదేవి. ఇంటికా అయోమయంగా అంది వైష్ణవి. ఆమె పరిస్థితి అర్థం చేసుకుని ఆమె చేయి పట్టుకుని ధైర్యం ఇస్తూ, ఆరోగ్యం బాగాలేదు కదమ్మా, ఒక రెండు రోజులు ఆగి తీసుకువెళ్తారులే, కానీ నువ్వు కంగారు పడకు అన్నాడు విక్రమ్ వర్మ. తండ్రి అలా ఎందుకు చెప్పాడో అర్థం కాక అయోమయంగా చూసింది వైష్ణవి. ఏమీ ఆలోచించకుండా రెస్ట్ తీసుకో తల్లి, నేను వందనకి ఎలా ఉందో చూసి వస్తాను అని చెప్పి కొంచెం వైష్ణవిని చూస్తూ ఉండండి అని ఆమె బాధ్యతని రేణుకాదేవికి అప్పగించి అక్కడి నుంచి వెళ్ళాడు విక్రమ్ వర్మ. అలా వెళ్ళిన అతనికి వైష్ణవ్ చేయి పట్టుకుని మెల్లిగా నడుస్తూ వస్తున్న సుధ కనిపించింది. దాంతో కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇలా వస్తున్నావేంటి సుధా అని అడిగాడు విక్రమ్ వర్మ. మమ్మీకి బాగానే ఉంది డాడ్, కొంచెం హార్ట్ వీక్గా ఉంది ఉండి పెయిన్ వచ్చింది, now she is okay అని అన్నాడు వైష్ణవ్. ఆ మాటతో వైష్ణవ్ చేతిలోని ఆమె చేతిని తాను తీసుకుని వందన ఉన్న రూమ్ వైపు నడిపించాడు విక్రమ్ వర్మ. ఇప్పుడు నువ్వున్న పరిస్థితిలో నా తోడు నీకు అవసరం సుధా. నా జీవితంలో ఎన్నో కష్ట సమయంలో నాకు నువ్వు తోడుగా ఉన్నావు. అలాంటి నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో దూరం పెట్టలేను అని మనసులో అనుకున్నాడు అతను. ఒక రెండు గంటల ఆపరేషన్ తర్వాత ఆ గది నుండి బయటికి వచ్చింది ఆర్తి. ఆమె ఏం చెప్తుందా అని ఆతృతగా చూస్తున్నారు అందరూ. వాళ్ళందరినీ అసహనంగా చూసి సీరియస్గా మొహం పెట్టి, పేషెంట్ అవుట్ ఆఫ్ డేంజర్, ప్రాణానికైతే ఏ ప్రమాదం లేదు, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ అబ్జర్వేషన్లో ఉంచి కాంప్లికేషన్ ఏమీ లేకపోతే రూమ్కి షిఫ్ట్ చేస్తాం అని చెప్పి మొహంలో ఎలాంటి ఫీలింగ్స్ లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆర్తి. ఆడపిల్లలో ఉండవలసిన కోమలత్వం ఎంత వెతికినా ఈమెలో కనిపించకపోవడంతో ఇదేంట్రా బాబు ఇలా ఉంది అని మనసులో అనుకున్నాడు వైష్ణవ్. అక్కడే ఉన్న అభిజిత్ని చూసి, ఆపరేషన్ అయిపోయింది కదా, ఇంకా నేను బయలుదేరుతాను అని చెప్పి వెళ్ళిపోయింది ఆర్తి. ఆమె ప్రవర్తన అతనికి కూడా వింతగా అనిపించింది. వందన అవుట్ ఆఫ్ డేంజర్ అని తెలియడంతో జానకి రఘురామయ్యలకి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పింది వసుధ. అది విని కంగారుగా హాస్పిటల్కి వచ్చారు వాళ్ళు.
అలా రెండు రోజులు గడిచిపోయాయి. హాస్పిటల్లో వందన ఉన్న వందన మెల్లిగా కోలుకుంటుంది. వర్షిత అన్న మాటలు మనసుని ముళ్ళులా గుచ్చుతున్నా ఆమెపై ఇంట్లో పని మనిషికి ఉన్న నమ్మకం కూడా తమకు లేనందుకు, ఆమెను ఎలా అలా నిందించినందుకు బాధపడుతూ ఆమెను కలిసే ధైర్యం కూడా చేయలేకపోతున్నారు విక్రమ్ వర్మ, సుధా. వాళ్ళ మనసు వర్షిత కోసం పడే ఆవేదనను అర్థం చేసుకున్న వైష్ణవ్ వర్షితతో వర్షితతో మాట్లాడే ప్రయత్నం చేశాడు. కానీ వర్షిత మాత్రం ఆ ఇంటికి రావడానికి, వాళ్ళని కలవడానికి ఒప్పుకోలేదు. బాల్కనీలో నుంచి ఏదో ఆలోచిస్తున్న వైష్ణవి దగ్గరికి వచ్చాడు విక్రమ్ వర్మ. అతన్ని చూసి జీవం లేని నవ్వు నవ్వింది వైష్ణవి. మీ అత్తగారింటికి వెళ్ళడం నీకు ఇష్టముందా తల్లి అని అడిగాడు విక్రమ్ వర్మ. ఆ మాటకి సమాధానం ఏమీ చెప్పకుండా తల వంచుకుంది వైష్ణవి. అభిజిత్ నన్ను కలిశాడు, ఒక్క ఛాన్స్ ఇమ్మని అడుగుతున్నాడు అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటతో షాక్ అయింది వైష్ణవి. అతనికి ఏం చెప్పమంటావు? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు విక్రమ్ వర్మ. నాకు అక్కడికి వెళ్ళాలని లేదు డాడ్ చెప్పింది వైష్ణవి. సరే తల్లి, అది నీ ఇష్టం. నీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ కాదనను. కానీ ఒక్క మాట చెప్తాను విను. నువ్వు నా కూతురివి కాబట్టి నేను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత, హక్కు నాకుంది. కానీ అతను తన పిల్లలను తీసుకువెళ్లకుండా ఆపే హక్కు మాత్రం నాకు లేదు అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటకి షాక్ అయ్యి, అంటే అతను అక్షయ్ని తీసుకుని వెళ్తాను అని బెదిరిస్తున్నాడా అని కంగారుగా అడిగింది వైష్ణవి. బెదిరించేవాడైతే వచ్చేందుకు బతిమలాడతాడు? అతను కళ్ళలో నీ మీద ఉన్న ప్రేమ కనిపించింది తల్లి. ఒక్క ఛాన్స్ ఇవ్వు. ఈసారి నువ్వు ఒంటరిగా వెళ్ళనవసరం లేదు. నీకు తోడుగా నేనుంటాను. మన కుటుంబం ఉంటుంది. అక్కడ నీకు ఏ కష్టం రాకుండా చూడడానికి వైష్ణవ్ కూడా ఉన్నాడు. నీ కోసం, మా కోసం కాదు, నీ బిడ్డల కోసం ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడరా అన్నాడు విక్రమ్ వర్మ. అతను చెప్పిన దానికి ఏం మాట్లాడకుండా మౌనంగా తల వంచుకుంది వైష్ణవి. వాళ్ళు కింద వెయిట్ చేస్తున్నారు. పది నిమిషాలు నీకోసం చూస్తాను. నువ్వు కిందకి రాకపోతే వాళ్ళని పంపించేస్తాను. నువ్వు చేసే పని ఏదైనా దానికి నేను అంగీకరిస్తాను అని చెప్పి బయటకు నడిచాడు విక్రమ్ వర్మ. అతను ఒక్కడే రావడం చూసి వైష్ణవి వస్తుందన్న నమ్మకం పోయింది అభిజిత్కి. పది నిమిషాలైనా ఆశ చావక ఆమె కోసం ఎదురు చూస్తూ అలానే ఉన్నాడు అతను. ఎంత ఎదురు చూసినా తను రాదు అని అర్థమవడంతో ఇంకా అక్కడే ఉండి వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచిది కాదు అనుకుని మౌనంగా వెనక వెనతిరిగిన అతనికి డాడీ అన్న పిలుపు వినిపించింది. మొదటిసారి ఆ పిలుపు విన్న తండ్రి హృదయం ఆనందంతో ఉరకలు వేసింది.
వెంటనే అక్షయ్ని దగ్గర అక్షయ్ దగ్గరికి వెళ్ళి అతని గుండెలకు హత్తుకున్నాడు అభిజిత్. అతని వెనకే బ్యాగ్ పట్టుకుని వచ్చిన వైష్ణవిని చూసి అతనికి మనసు ప్రశాంతంగా అనిపించింది. అది చూసి అందరూ సంతోషంగా ఆడబడుచు లాంఛనాలతో ఆమెని అత్తవారింటికి సాగనంపారు. హాస్పిటల్ బెడ్ మీద పడుకుని ఉంది వందన. ఆమె కోసం జ్యూస్ తీస్తూ ఉన్నాడు వీక్షిత్. ఆమెని కన్నార్పకుండా చూ అతన్ని కన్నార్పకుండా చూస్తూ ఉంది వందన. ఫస్ట్ నైట్ బెడ్ మీద నీ చేతితో తెచ్చే పాలను తాగవలసిన వాడిని ఇలా హాస్పిటల్ బెడ్ మీద ఉన్న నీకు జ్యూస్ గ్లాస్ ఇవ్వాల్సిన కర్మ వచ్చింది అని అంటూ జ్యూస్ గ్లాస్ తీసుకుని వెళ్ళి ఆమెకి జ్యూస్ పట్టించాడు వీక్షిత్. జ్యూస్ తాగాక నువ్వు నాకు సేవలు చేయడం మానేసి నాతో సేవలు చేయించుకుంటున్నావు అంటూ ఆమె పెదవి తుడిచాడు అతను. అతని కళ్ళలోకి చూస్తూ భయపడ్డావా అని అడిగింది వందన. అలా అడుగుతావేంటే, ప్రాణం పోయినట్లు అనిపించింది తెలుసా? అసలు ఏం చేద్దాం అనుకున్నావే నన్ను? బొంగరుపోయిన గొంతుతో అన్నాడు వీక్షిత్. అతని కళ్ళల్లో తనపై ప్రేమ కనిపిస్తూ ఉంటే వందన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిన్ను నేనేం చేస్తాను వీక్షిత్, నేను కాకపోతే నా ప్లేస్లో మరొక అమ్మాయి నీకు భార్య అవుతుంది అంతే కదా అంది వందన. చిన్నగా నవ్వి, నిజమే అవుతుంది, కానీ అప్పటికి నేను బ్రతుకు ఉంటే అప్పుడు నా భార్య అవుతుంది. నువ్వు నాకు దూరం అవుతావన్న ఊహని కూడా నేను భరించలేను వందన. అలాంటిది నువ్వు లేకుండా ఎలా బ్రతుకుతాననుకున్నావు? ఈ గుండె కొట్టుకునేదే నీ కోసం మాత్రమే. నీకు ఏదన్నా అయితే అది తెలిసిన మరుక్షణం ఇది స్పందించడం మర్చిపోతుంది. నీకేమైనా డౌట్ ఉంటే ట్రై చేసి చూడు అన్నాడు వీక్షిత్. వీక్షిత్ మాటలు విన్న వందన ఏం చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా ఫైనల్ ఎపిసోడ్ ఒక్కటి మాత్రమే మిగిలింది. అంటే అది ఫైనల్ కాదు, సీజన్ టూలో వీళ్ళ బంధం మరింత ముడిపడిందా లేదంటే వీరి మధ్యలోకి ఏమన్నా అపార్థాలు వచ్చాయో కూడా తెలుసుకోవాలి కదా, అందుకని కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అండ్ సీజన్ టూలో ఆర్తి సంజన love స్టోరీ ఎక్కువ ఉంటుంది, సో ఎవ్వరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. నెక్స్ట్ సిరీస్ అవ్వగానే సీజన్ టూ పెడతాను. Thank you, bye friends.